ప్రత్యక్ష నారాయణుడు కలియుగ దైవం శ్రీకాకుళం జిల్లా కేంద్రంలోని అరసవల్లి సూర్యనారాయణ స్వామివారి దేవాలయంలో మాఘ పౌర్ణమికి ఓ ప్రత్యేకత ఉంటుందని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు కుమారుడు రామకృష్ణబాబు శ్రీ సూర్యనారాయణ స్వామివారిని దర్శించుకున్నారు. వేద మంత్రాలతో, మంగళ వాయిద్యాలతో శాసనసభ్యులు ప్రత్యేక ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా క్షీరాభిషేకం, ప్రత్యేక పూజలు జరిపారు. ఆలయ ప్రత్యేకతను, ఆలయ విశిష్టతను తెలిపారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ, సూర్యనారాయణ స్వామి ప్రత్యక్షంగా ప్రత్యేక పూజలు అందుకోవడంలో ఏకైక దేవాలయంగా అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామివారి దేవాలయం అని, ఈ దేవాలయానికి ఏడాది పొడుగునా ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతాయని, అందులో భాగంగా మాఘ పౌర్ణమి పూజలు విశేషంగా జరుగుతాయని అన్నారు. అనంతరం అనివేటి మండపంలో వేద పండితులు ఆశీర్వచనం అందించారు. ఈ కార్యక్రమానికి స్థానిక కార్యకర్తలు, భక్తులు పాల్గొన్నారు.